M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో జగనన్న కాలనీలో ఈరోజు జరిగిన నూతన గృహ ప్రవేశాలకు వైసీపీ యువనేత తోట పృథ్వీరాజ్ విచ్చేశారు. ఈ సందర్భంగా తోట పృథ్వీరాజ్ లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ పత్రాలు అందజేశారు. కోరుమిల్లి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సొంత ఇంటి కల నెరవేరిందని పృథ్వీరాజ్ అన్నారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తన సొంత కుటుంబంలో భావించే కోరుమిల్లి గ్రామ ప్రజలు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలిపించాలని పృథ్వీ కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సలాది వీరబాబు, సలాది అప్పారావు, గ్రామ వైసీపీ అధ్యక్షుడు సలాది చిన్ని, గ్రామ సచివాలయ కన్వీనర్ హేరా బేరాబత్తుల రామకృష్ణ, వేంటి సతీబాబు, ఉంగరాల రాజు, మాకా బాబ్జీ, ఆచంట వీర వెంకటస్వామి, సుంకర మూలస్వామి, సుంకర గణపతి, సుంకర వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు చివరి రోజు అయినటువంటి మరి ఎలక్షన్ కోడ్ వస్తుంది. మరి ఏదైతే మాట జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇచ్చారో, పేదలందరికీ ఇళ్ళ ఇళ్ల స్థలం ఇస్తానని చెప్పేసి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో దానిలో కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు చిన్న కోరుమిల్లి, పెద్ద కోరుమిల్లి గ్రామానికి సుమారుగా నూట పన్నెండు పట్టాలు మరి ఇక్కడున్న పేద ప్రజలకి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అందులో భాగంగా నూట మూడు పట్టా డాక్యుమెంట్లు మరి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఆడవాళ్ళందరికీ మరి వాళ్ళ చేతిలో పెట్టడంతో.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.